Hello friends, welcome back to our channel. ఈరోజు మీ ముందుకి బ్యూటిఫుల్ శారీస్ తీసుకొచ్చామండి. Daily wear sarees just three fifty రూపీస్కే వన్ బై వన్ చూసేద్దాం. ఈ శారీస్ వచ్చేసి డబల్ షేడ్ శారీస్ అండి. చూడండి, ఇలా పైన వచ్చేసి ఇలా లైట్ కలర్ ఉంటుంది, కింద ఇలా డార్క్ కలర్ వస్తుంది అనమాట. ఈ శారీస్ కాస్ట్ వచ్చేసి జస్ట్ త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి మన దగ్గర. శారీ ఆల్ ఓవర్ అంతా కూడా ఇలా బూటీస్ అండ్ లవ్ లవ్ సింబల్ ఉంటుంది. నచ్చితే ఇలా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేయండి. Just three fifty rupees, all over India free shipping ఉంటుందన్నమాట. చూడండి, ఇది కిందనేమో మెరూన్ కలర్ వస్తుంది. మీకు వీడియోలో టమాటా కలర్ కనిపిస్తుంది, కాకపోతే రెడ్ రెడ్ వచ్చేసి పైన పైన ఉంటుంది, మెరూన్ కలర్ వచ్చేసి కింద కనిపిస్తుంది. డబల్ షేడ్ సారీస్ అండి. నచ్చితే వెంటనే ఆర్డర్ ప్లేస్ చేయండి. ప్యూర్ జార్జెట్ సారీస్ అండి. Georgette sarees just three fifty rupees. చూడండి ఫ్రెండ్స్, ఇంత బ్యూటిఫుల్గా ఉన్నాయి శారీస్ వచ్చేసి. కింద డార్క్ కలర్, పైన లైట్ కలర్. బ్లూ శారీ అయితే అద్దిరిపోయిందండి, పైన లైట్ కలర్ ఉంటుంది. రఫ్ అండ్ టఫ్గా యూస్ చేయొచ్చు డైలీ వేర్ శారీస్గా. ఆల్ ఓవర్ ఇలా లవ్ సింబల్ ఉంటుందన్నమాట. ఈ శారీస్ని మీరు మీ కాలేజ్ కాలేజ్ గర్ల్స్కి అయితే చాలా బాగుంటుంది. మీ వైఫ్స్కి కానీ లవర్స్కి కానీ గిఫ్ట్గా ఇచ్చారంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. దీంట్లో మనకి సిక్స్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఏ కలర్ కాంబినేషన్ కావాలన్నా ఇలా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేయండి. లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీకు ఏ కలర్ కాంబినేషన్ నచ్చిందో కామెంట్ కూడా చేయండి. ఇంత బ్యూటిఫుల్ శారీస్ తక్కువ ఇంత తక్కువ కాస్ట్కి వస్తున్నాయంటే వద్దనుకుంటారా చెప్పండి. డబ్బులు ఎవరికి ఊరికే రావండి. Just three fifty free shipping all over India ఉంటుంది. ఆన్లైన్ పేమెంట్ మాత్రమే. చూడండి, ఇలా నచ్చితే ఇలా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేయండి. ఇంకొక కలర్ కాంబినేషన్ వచ్చేసి ఇందాక చూసిందేమో బ్లూ అండి. ఇది వచ్చేసి నేవీ బ్లూ ఏమో కింద ఉంటుంది, పైన వచ్చేసి ఈ బ్లూ వస్తుందన్నమాట. ఇది ఒక కలర్ కాంబినేషన్. సూపర్ కలర్స్ ఉన్నాయండి, సూపర్గా ఉన్నాయి. బుక్ చేసుకోండి. డైలీ డైలీ వేర్గా యూస్ చేయొచ్చు, రఫ్ అండ్ టఫ్గా యూస్ చేయొచ్చు. హ్యాండ్ వాష్, మిషన్ వాష్ అయినా కూడా చాలా బాగుంటాయి. ఈ కలర్ కాంబినేషన్ వచ్చేసి కింద ఇలా బ్రౌన్ కలర్ ఉంటుందండి, పైన వచ్చేసి ఆరెంజ్ కలర్ ఉంటుంది. ఇందులో అన్ని కలర్స్ చాలా బాగున్నాయండి. మీకు ఏ కలర్ కాంబినేషన్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేయండి. మీరు కనుక మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వాలనుకుంటే మా వాట్సాప్ నెంబర్కి హాయ్ అని మెసేజ్ చేయండి, డీటెయిల్స్ మేము ఇస్తాం. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగున్నాయి ఈ శారీస్. మీకు ఇందులో ఏ కలర్ కాంబినేషన్ నచ్చిందో కామెంట్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఈ శారీస్ని మీరు పెట్టుబడి శారీస్గా కూడా ఇవ్వచ్చు అనమాట. రిటర్న్ గిఫ్ట్గా ఇవ్వండి, వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.